అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో, అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చెయ్యాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the essential.
నా పేరు రాధా జోస్యుల. నేను గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా ధ్యానం చేస్తూ ధ్యాన ప్రచారం చేస్తూ ఉన్నాను. ముందుగా మన ప్రియతమ గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ patriji కి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం ఎంతో అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని GRANDHALAYAM ద్వారా తెలుసుకుంటున్నాము. మరి ఈరోజు మనం అసెన్షన్ అనేటువంటి ఒక కొత్త పుస్తకాన్ని మనం తెలుసుకోబోతున్నాము. ఆ గ్రంథాన్ని మనకి అందించిన వారు జాఫ్రీ హాప్ అనే వారి ద్వారా, అంటే ఇది మనకి చాన్లింగ్ ద్వారా అందించబడింది. టొబయాస్ అనేటువంటి ఉన్నతాత్మ జాఫ్రీ హాప్ అనేటువంటి భూమి మీద అమెరికాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ద్వారా మనకి చాన్లింగ్ మెసేజ్గా అందించబడింది. దీన్ని తెలుగులోకి అనువదించిన వారు రేవతి మేడం గూడూరు. మరి ఎంతో అద్భుతమైనటువంటి న్యూ ఎనర్జీ అనేటువంటి పుస్తకాన్ని కూడా మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. న్యూ ఎనర్జీకి కొనసాగింపే ఈ అసెన్షన్. న్యూ ఎనర్జీ అంటే అసలు ఏమిటి అంటే మన ప్రజ్ఞాత్మని, అంటే మనం ఈ భూమి మీదకి ప్రజ్ఞాత్మని దింపటానికి అవకాశం కలిగించే ఎనర్జీ ఏదైతే ఉందో అదే న్యూ ఎనర్జీ. మరి అసెన్షన్ అంటే ఏంటి? ఇప్పుడు మనం దాని కొనసాగింపు అసెన్షన్ చెప్పుకుంటున్నాం కదా, అంటే అసెన్షన్ అంటే ఏమిటి అంటే మన ఈ శరీరము, మనం ఇదే శరీరంతో ఉంటాము, కానీ ఈ శరీరాన్ని మనం వదలకుండానే మరొక జీవితాన్ని మనం ఇందులోనే అనుభవిస్తాం అన్నమాట. ఇదే శరీరంతోనే మరో జన్మలోకి ప్రవేశించడం జరుగుతుంది. అదే అసెన్షన్ అంటే. అలా ఉండి మనం ఏం చేస్తాము అంటే మన అంతర్గత శక్తుల్ని జాగృతి చేసుకుని మనకి కావలసినట్లుగా మన జీవితాన్ని మనం మలుచుకుంటూ సృష్టికర్తలుగా ఉంటాం అన్నమాట. అదే అసంప్షన్ అంటే. అసెన్షన్ గురించి ఇంకా మనం ముందు ముందు ఇంకా విపులంగా తెలుసుకుందాం. మరి మన గ్రంథంలోకి ప్రవేశిద్దామా? మరి ఈ పుస్తకాన్ని చదివేటప్పుడు కానీ లేదా వినేటప్పుడు కానీ మనకు సహజంగా ఒక సందేహం వస్తూ ఉంటుంది. ఏంటంటే ఈ పుస్తకం మొదట్లో కొన్ని పనులు చేయమని చెప్పిన వాళ్లే మరికొంత దూరం వెళ్ళేసరికి ఆ మానేయండి, ఈ పనులు చేయక్కర్లేదు, ఇక వద్దు అని అంటూ ఉంటారు. ఇది ఎందుకు జరుగుతుంది అంటే వివిధ దశలలో మనము అంటే ఒకటో తరగతిలో పలక అవసరం ఉంటుంది కదా, అలాగే ఏడో తరగతిలో పలక అవసరం ఉండదు. పదో తరగతిలోకి వచ్చేసరికి అసలు వాటి గురించిన అసలు పలక గురించిన విషయమే మనం మర్చిపోతాం, దానికి సంబంధించిన విషయాలే మనం గుర్తుంచుకోం. సమయం ఇలా మారే కొద్దీ మనకి అక్కడ పరిస్థితులు ఎలాగైతే మారుతున్నాయో అలాగే ఇక్కడ విషయం సాగే కొద్దీ కూడా ఎదుగుదల అనేది మనలో ఉంటూ ఉంటుందన్నమాట. కనుక మొదటి దశలో చెప్పుకోవాల్సిన విషయాలను మొదట చెప్పేసుకుని ఆచరించేసి ఆ తర్వాత వాటికి అతీతంగా ఉండే దశకు మనం వెళ్ళిపోతూ ఉంటాం. మనకు ఉన్నటువంటి ఎన్నో రకాల సహజమైనటువంటి అతీతమైనటువంటి శక్తులను గురించి మొదట తెలుసుకుంటాం మనం ఇందులో ఈ పుస్తకం ద్వారా. వాటిని సంకల్పం చేసి ఎలా ఉపయోగించాలో, వాటితో ఎలా పరిస్థితులను మనం మార్చుకోవచ్చో అనుభవపూర్వకంగా మనం సాధన చేసి తెలుసుకోవడం జరుగుతుంది. మరి తర్వాత సంకల్పంతో పరిస్థితులను మార్చడానికి, మలుచుకోవడానికి మన అతీత శక్తులను ఉపయోగించడం మానేస్తాం మనం. ముందుగా ఉపయోగించాము, తర్వాత మానేస్తాం. ఆ తర్వాత లోతుగా శ్వాసించి వెనక్కి జరిగి నిలబడి పిట్టగోడ వెనకాల నిలబడి చూడడం అనేది చేస్తాం. పిట్టగోడ వెనకాల నిలబడడం కూడా గురించి కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం న్యూ ఎనర్జీలో. పిట్టగోడ వెనకాల నిలబడడం అంటే ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే ఆ పరిస్థితులకి మనం ఎటు అటు అని మొగ్గిపోకుండా తటస్థంగా ఉండి మనం చూడగలగడం అనమాట. ఒక సాక్షిగా మనం చూడగలగటమే. అలానే పురుష ప్రయత్నం మానేయమని కాదు ఇక్కడ. పురుష ప్రయత్నం మన ప్రయత్నం మనం చేస్తూనే ఉంటాము, కానీ మనం దేంట్లోకి తలదూర్చేసి వెళ్ళిపోమన్నమాట, వ్యవహారంలోకి తలదూర్చేయం, అలాంటి స్థితి. దాని తర్వాత కూడా మనం అది కూడా మానేసి సంకల్ప స్వేచ్ఛ నుండి కూడా దివ్య సంకల్పంలోకి సాగిపోతూ ఉంటాం. ముందు సంకల్ప స్వేచ్ఛలో ఉంటాం, తర్వాత దివ్య సంకల్పంలోకి సాగిపోతాం. ఈ కొత్త విధానంలో మనం ఇంకా శక్తివంతులం అవుతాము అని తెలుసుకుంటున్నాం ఇక్కడ మనం ఈ పుస్తకం ద్వారా. మానేసేదాన్ని, వదిలేసేదాన్ని అసలు శ్రద్ధగా సాధన చేయడం ఎందుకు? అదే మన ప్రశ్న కదా. మరి ఇదే ప్రశ్నను మనం అగ్నిగోడ దాటి వచ్చాక ఇంతకాలం చేసినటువంటి మన ప్రయాణంలో మన అగ్నిగోడను గురించినటువంటి ఆ వ్యవహారం జరిగినప్పుడు మన ప్రకంపనలు బాగా తగ్గించుకుని ద్వంద్వత్వపు లోతుల్లోకి దిగి దాన్ని అనుభవించిన తర్వాతే మనం దాన్ని సంపూర్ణ అవగాహనతో వదిలిపెట్టగలుగుతాం. ఎలాగంటే మనం ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు ద్వంద్వత్వంలోకి ప్రవేశించాం. అగ్నిగోడ దాటడం అంటే అదే ఘట్టం.
అగ్నిగోడ దాటే ఘట్టం ఏంటి అంటే మనం ఏకత్వం నుంచి ద్వంద్వత్వంలోకి ప్రవేశించాం. ఆ ద్వంద్వత్వంలోకి మనం ప్రవేశించినప్పుడు దాని లోతులను పూర్తిగా అనుభవించిన తర్వాతే కదా మనకు దాని సంపూర్ణ అవగాహన మనం చేసుకోగలుగుతాము. ఈ ద్వంద్వత్వాన్ని తెలుసుకున్నాక దాన్ని వదిలేయడం అనేది మనం చేయాలన్నమాట. దానికి అతీతంగా ఉండడం పరిపక్వత అవుతుంది. దాన్ని వదిలేయటము, దానికి అతీతంగా ఉండడము అంటే ఈ ద్వంద్వత్వం నుంచి అతీతం అయిపోవాలి మనం. దీనికి అలా ఎప్పుడైతే ఉంటామో అదే పరిపక్వత మనం సాధించినట్లు. అసలు ద్వంద్వత్వపు లోతులే తెలుసుకోకుండా దాన్ని వదిలేయటం అనేది అపరిపక్వత అవుతుంది. అంటే పరిపక్వతలోకి రాదు అది. ఆ లోతులు తెలుసుకోవాలి మనం. అయితే ఎవరో చెప్తే ఆహా అవునా అనుకుని నమ్మేయడం, లేదా ఆ గుడ్డి నమ్మకంతోనే వాటిని వదిలేసాను అనుకోవడం, గాలికి పోయిన పేలపిండి కృష్ణార్పణం అని అనుకున్నట్లుగా అవుతుందన్నమాట. అంటే గాలికి పోయినంటే ఏదైనా ఒక పిండి అక్కడ పెట్టామనుకోండి, అది గాలికి వెళ్ళిపోతే గాలికి వెళ్ళిపోయింది కాబట్టి కృష్ణార్పణం అనుకోవడం కాదు. మనకి ఇష్టమే కృష్ణార్పణం అని ఎవరో ఒకళ్ళకి మనం ఇవ్వాలి, దానం చేయడము కృష్ణార్పణం అనాలి. అంతేగాని గాలికి ఎగిరిపోయిన తర్వాత కృష్ణార్పణం అనుకుంటే కాదు. అలాగ మనం ఎవరో చెప్పారని కాదు ద్వంద్వత్వాన్ని వదిలేయడం అనేది. మనకి మనంగా దానిలోనిటువంటి అనుభవాన్ని పొంది స్వానుభవం ద్వారా తెలుసుకుంటేనే మనకు శక్తులు ఉన్నాయో లేదో మనం తెలుసుకోగలుగుతాం. అలాగే మరి నిజంగా మనలో శక్తులు ఉన్నాయా లేదా అని తెలుసుకున్నప్పుడే మనం ఆ ద్వంద్వత్వంలోంచి మనమే మనంతట మనమే సహజంగానే బయటకు వచ్చేస్తాం. అప్పుడే వాటి గురించి పూర్తి అవగాహన అనేది మనలో ఏర్పడుతుంది. నిజంగా ఉన్నాయో లేదో మనలో శక్తులు అనేటువంటిది స్వానుభవంలో మనం తెలుసుకొని శక్తుల్ని మనం ఎలా వదిలేస్తూ ఉంటాము? స్వానుభవంలో తెలుసుకోకుండా మనం ఏది వదలలేం కదా. పైగా మనం రకరకాల పరిస్థితుల మధ్య బతుకుతూ దీని నుంచి బయటపడాలి, ఎలా బయటపడాలి అనుకునే మనుషులం మనం. ఆ పరిస్థితి నుంచి ఎలా బయటపడాలి, ఎలా బయటపడాలి అని మనం నిరంతరం దాని గురించి ఆలోచిస్తూ ఉండే మనుషులం మనందరం కూడా. మన శక్తులు తెలుసుకుని బయటపడడం కూడా మనం నేర్చుకున్నప్పుడు మనలోనే శక్తులు ఉన్నాయి, అంతర్గతంగా ఎన్నో శక్తులు దాగి ఉన్నాయి. వాటిల్ని మనం ఎలాగ వాటి ద్వారా బయటపడాలి అనేది మనం తెలుసుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది మన జీవితం మన చేతుల్లోనే ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకోగలుగుతాం. మన చేతుల్లోనే ఉందని మనం తెలుసుకున్నప్పుడు మన మీద మనకు కలిగే నమ్మకం వేరు. మన మనలోనే అన్ని శక్తులు ఉన్నాయన్నప్పుడు మనం ఎంత నమ్మకంగా ఉండగలుగుతాం మన జీవితం మీద. అలా మనం తెలుసుకోగలగాలన్నమాట. అందులో నుంచి వస్తుంది నిజంగా ఎదిగే సామర్థ్యం. మనం నిజంగా ఎదగడ ఎదిగే సామర్థ్యం ఎప్పుడొస్తుంది? మనలో ఉన్న అంతర్గత శక్తుల్ని మనం తెలుసుకోగలిగినప్పుడు, అనుభవపూర్వకంగా స్వానుభవం ద్వారా. అలా మనం ఎదిగే సామర్థ్యాన్ని మనం పొందినప్పుడు ద్వంద్వత్వం నుంచి ఎదిగే సామర్థ్యం కూడా మానవాళికి అందుబాటులోకి వస్తుంది. అది మనంతట మనం సహజ సిద్ధంగా అందుబాటులోకి తెచ్చుకోవాలి. ఇలాంటి సామర్థ్యాన్ని, పరిపక్వతను మనం పొందాం కాబట్టే ఇప్పుడు మనం విశ్వంలోని ఎవ్వరూ వేయని గొప్ప అడుగు వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎప్పుడు ఈ విశ్వంలో ఎప్పుడు జరగలేదు, ఇది మొట్టమొదటిసారిగా మన ద్వారా వేస్తున్న అడుగు ఇది. దివ్యత్వానికి మానవత్వానికి మధ్య ఉన్న తెరను పటాపంచలు చేసేస్తున్నాం మనం. ఆవల వైపు ఉన్నటువంటి దివ్యత్వానికి ఇక్కడున్నటువంటి మాయతెరకి మధ్యనున్నటువంటి ఆ తెర ఏదే ఆ మాయతెర ఏదైతే ఉందో దాన్ని మనం పటాపంచలు చేసేస్తున్నాం. ఎవ్వరూ సాధించని దాన్ని మనం సాధించి చూపిస్తున్నాం. మన శక్తుల్ని మనం స్వయంగా తెలుసుకుని మన పరిస్థితులను మనమే మార్చుకోగలమని మనం అర్థం చేసుకున్నాక తర్వాతి దశలో పరిస్థితులు ఎదురైనా కూడా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా శక్తులను ఉపయోగించి వాటిని మార్చుకోకుండా ఉండగలగడం అంటే యాక్సెప్టెన్స్ అనేది మనకు అలవాటైపోతుంది. ఏదొస్తే దాన్ని మన శక్తితో కాకుండా మనం దాని గురించి అవగాహన చేసుకుంటూ, ఓహో ఇదా పరిస్థితి ఇలా వచ్చిందా అని మనం అర్థం చేసుకుంటూ యాక్సెప్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి స్థితి మనం పొందగలుగుతాం. అదే ద్వంద్వాతీత శక్తి. అంటే ద్వంద్వత్వంలో ఉండిపోకుండా ద్వంద్వాతీతం అవుతాం అన్నమాట, దానికి అతీతం అయిపోతాం. కొద్దిపాటి ప్రయత్నంతోనే మనం ఇది సాధించగలుగుతాం. దీనికోసం అమ్మో మన వల్ల అవుతుందా అని మనం ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మనం అంటూ సంకల ముందుకు అడుగు వేసినప్పుడు మనకి అది సాధ్యమే. అప్పుడు మన సంకల్ప స్వేచ్ఛ నుండి మనం దివ్య సంకల్పంలోకి సాగుతాం. ఇది ఇలాగే ఉండాలి, అది అలాగే ఉండాలని సంకల్పం కాకుండా ఏది ఎలా ఉన్నా మనం యాక్సెప్టెన్స్ చేసే స్థితిలో ఉండడమే దివ్య సంకల్పం. అంటే ఏదొస్తే దానికి స్వాగతం అని చెప్పుకోగలిగే స్థితిలోకి మనం ప్రవేశిస్తాం అన్నమాట. విశ్వ ప్రణాళికలో మనం అలైన్ అవుతాం. ఆ విశ్వ ప్రణాళిక ఏదైతే ఉందో దానికి మనం అనుగుణంగా అలైన్ అయిపోతాం అన్నమాట. అనుసంధానం పొందుతాం మనం. ఈ స్థితులకు చేరుకోవాలంటే మనలో శూన్యము అనేది ఏర్పడాలి. అంటే మనలో ఎటువంటి ఆలోచనలు లేకుండా మనం శూన్య స్థితిలో ఉండడం అనేది జరగాలి. అప్పుడే మనకు అంతఃప్రేరణ ద్వారా రావాల్సిన సూచనలు మన ప్రజ్ఞాత్మ నుండి కానీ మాస్టర్స్ నుంచి కానీ మనం అందుకోగలుగుతాం. అంటే మన హాస్టల్ మాస్టర్స్ నుంచి కానీ ప్రజ్ఞాత్మ నుంచి గురించి నుంచి కానీ మనం ఏదైనా మెసేజెస్ అందుకోవాలి అంటే మన అంతఃప్రేరణ నుంచి కూడా రావాలన్నా మన యొక్క స్థితి శూన్య స్థితిలో ఉండాలన్నమాట. ఈ విషయంగా ఒక ధ్యాని యొక్క అనుభవాన్ని ఇక్కడ మనకి రేవతి మేడం గారు అందజేస్తున్నారు. ఏంటి అంటే ఆ అనుభవం, ఒక మాస్టర్ ఆయనకు స్వప్నంలో కనపడి, మేము ఇచ్చే సందేశాలు మీకు వినపడడం లేదని బాధపడద్దు, మేము మీరు మీరు కనుక మీ మనసుని కనుక శూన్యంగా ఉంచుకుంటే అప్పుడు మేము మా మా మాటలన్నీ మీరు వినగలుగుతారు అని చెప్తారనమాట ఆయన, ఆ మాస్టర్. అంటే మీరు శూన్యంగా ఉండాలి, ఏదో ఒక ఆలోచనలతో మీరు బుర్రను నింపేసుకుంటే మా సందేశాలు మీకు ఎలా వినపడతాయి, మా మాటలు మీరు ఎలా వినగలుగుతారు, అందుకని కా మనసుని ఖాళీ చేసుకోండి అని చెప్పారట ఆయన. మనసుని ఖాళీ కా చేసుకోవటం, సందేశాన్ని పొందటంలో కూడా ఆ మేడం గారికి కూడా, రేవతి మేడం గారికి కూడా ఒక అనుభవం వచ్చింది. దాని గురించి కూడా ఆవిడ చెప్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ప్రాంతంలో ఒకసారి ఆవిడ ఏదో ఆలోచించుకుంటూ ఉంటుంటే ఉన్నట్లుండి ఆవిడ ఆలోచనలు ఆగిపోయాయట.
ఏంటబ్బా ఆలోచనలు ఆగిపోయి బ్రేక్ వచ్చింది అని ఆవిడ అనుకుంటూ ఆవిడ లోపలికి ఆవిడ చూసుకుంటే ఆవిడ అంతరంగంలోకి శ్వాస ఆగిపోయి ఉండేది. ఆ టైంలో శ్వాస కూడా జరిగేది కాదనమాట. లోపలంతా ఖాళీగా ఉండేది. సినిమా బొమ్మను ఎవరో ఫ్రీజ్ చేసేసినట్లుగా అనిపించేది. ఆలోచన లేనప్పుడు ఎలా ఉంటుంది, మామూలుగా ఖాళీగా అలా అనిపించేదన్నమాట ఆవిడకి. అలా అప్పుడప్పుడు అలా వస్తూ ఉండేదట. అలాగా ఆవిడ లోపలంతా డొల్లగా ఉండిన ఫీలింగు ఉండి ఖాళీ అనిపించేసేది ఆ టైంలో. ఆ ఖాళీని ఆవిడ తమాషాగా గమనిస్తూ ఉండేవారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆ సమయంలో ఆవిడకి ఇలాంటి ఆ అనుభవాలు వస్తూ ఉండేవన్నమాట. భయం వేసేది కాదు ఏమి ఆవిడకి, ఇదేంటి నాకు శ్వాస ఆడట్లేదు, నా ఇలా నా లోపలంతా డొల్లలా అయిపోయింది ఏంటి అని ఏమి భయం అనేది ఏమి ఆవిడకి అనిపించేది కాదనమాట. ఆ ఖాళీని తమాషాగా ఆవిడ చూస్తూ ఉండేవారు, ఆ స్థితిని గమనిస్తూ ఉండేవారు. ఆ రోడ్డు మీద ఆవిడ నడుస్తున్నప్పుడు కూడా, సాధారణంగా అలా నడుస్తున్న టైంలో కూడా కాలేజీలో ఆవిడ లెక్చరర్ చేసేవారనమాట. కాలేజీకి వెళ్ళి వస్తున్నప్పుడో వెళ్ళేటప్పుడో ఈ అనుభవం ఎక్కువగా వస్తూ ఉండేది ఆవిడకి. ఆవిడ ప్రమేయం లేకుండానే వస్తూ ఉండేది. ఇది కావాలని ఆవిడేమి దాన్ని అబ్జర్వ్ చేయలా, దానంతట అదే జరిగేదనమాట. అలా శ్వాస ఆగినప్పుడు ఆ నడక వేగం తగ్గేదే తప్ప నడక ఆగిపోయేది కాదు. కొన్ని క్షణాలు అలా ఉండి తిరిగి మామూలుగా శ్వాస ఆడుతూ ఉండేది. ఈ అనుభవం స్థితి ఏంటంటే శ్వాసతో సంబంధం లేకుండా రావటం కూడా మొదలుపెట్టింది ఆవిడకి. అంటే ఇంక శ్వాసతో సంబంధం లేదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ప్రాంతం నుండి ఈ ఈవిడకి కూడా ఇది కూడా ఆవిడ ప్రమేయం లేకుండానే ఇలాంటి అనుభవాలు రావడం మొదలుపెట్టాయి. ఇందులో కూడా దశలు ఉన్నట్లుగా అనిపించింది ఆవిడకి. అంటే ఎనభై నాలుగులోనేమో శ్వాసతో సా అనుభవం ఉండేది. ఇక్కడ శ్వాసతో సంబంధం లేకుండా తొంభై ఎనిమిది తర్వాత శ్వాసతో కూడా సంబంధం లేకుండా ఆవిడ అలాగా ఒక రకమైనటువంటి ఖాళీ అనేది ఏర్పడిపోయేదనమాట ఆవిడలో. అలా ఉండేది. అలా దశల వారీగా దీంట్లో కూడా ఉంటుందేమో అని ఆవిడకి అనిపించింది అనుభవం ద్వారా. అలాగే వేరే ఏదైనా సందేశం రావాల్సి వస్తే మొదట్లో ఆవిడకి ఏదో నేలమాళిగ, తన లోపల ఏదో నేలమాళిగ తెరుచుకున్నట్లుగా అనిపించేది. అంటే ఇప్పుడు భూమిలో నేలమాళిగలు ఉంటాయి కదా, ఆ నేలమాళిగ తెరుచుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలా అనిపించేది. ఆ తెరుచుకోవడం ఆవిడకి తెలిసేది, ఆ నేలమాళిగ తెరుచుకోవడం ఆవిడకి తెలిసేది అనమాట. అలా జరిగేసరికి అంతవరకు ఏదో పనిలో ఉన్న ఆవిడ ధ్యాస ఇటు మళ్ళేది. ఈ నేలమాళిగ తెరుచుకున్నట్టుగా అనిపించగానే ఈ ధ్యాస ఇటు మళ్ళేదనమాట. అలా జరిగేసరికి అంతవరకు ఏదో పనిలో ఉన్న ఆవిడ ధ్యాస ఇటు మళ్ళీ అక్కడ వర్ణించలేనంత ఖాళీ ఉండేది ఆవిడలో. ఒక రకమైనటువంటి ఖాళీ కనిపించిందనమాట. మరి ఆలోచనలు ఆపుకుంటే వచ్చే ఖాళీ కూడా కాదుటది. ఆలోచనలు ఆపినంత మాత్రాన వచ్చే ఖాళీ కాదది, ఇంకా లోతైనది. నిజమైన ఖాళీ అంటే ఏంటో అప్పుడు ఆవిడకి తెలిసిందట. అలాగ నేలమాళిగ తెరుచుకున్నట్లుగా అయినప్పుడు కొన్ని క్షణాలు అలా ఉన్న తర్వాత కావలసిన రావాల్సిన సందేశం ఆవిడకి అందుతూ ఉండేది.
అది వినపడేది కాదు, కనపడేది కాదు, కానీ పదాలుగా తెలిసేది. అంటే ప్రకంపనలుగా వచ్చిన సందేశం అది ఎలాగో అలాగా ఆవిడకి అర్థమయ్యే విధంగా తర్జుమా అయిపోయేది అనమాట. ఒక ఫ్రీక్వెన్సీ లాగా ఆవిడలోకి ఒక ఎనర్జీ చేరిపోవడం, ఆ ఎనర్జీ ఆవిడకి ఒక పదాల రూపంలో ఆవిడకి అర్థం అవ్వడం, అవగాహన అవడం జరిగేదన్నమాట. అలాగా ఆవిడకి బోధపడుతూ ఉండేది. కొంతకాలం తర్వాత ఏమైందంటే ఆ నేలమాళిగ తెరుచుకోవడం మొదట్లో తెలిసినంత ప్రస్ఫుటంగా తెలిసేది కాదు. ముందు మొదట్లో ఎలా వచ్చిందంటే నేలమాళిగ తెరుచుకున్నట్టు వచ్చేది. తర్వాత తర్వాత ఆ నేలమాళిగ తెరుచుకోవడం కూడా అంత తెలిసేది కాదు. కానీ ఖాళీ అవడం అని తెలిసిపోయేది. ఎలా ఖాళీ అవుతుందో తెలియదు కానీ ఖాళీ అయిపోయేది అనమాట. కొన్ని క్షణాలకు సందేశం వచ్చేసేది ఆవిడకి. అంటే ఇన్ని దశలుగా దశలుగా ఆవిడలో ఆ ఇంప్రూవ్మెంట్ జరిగిందనమాట. మరికొంతకాలం గడిచేసరికి ఖాళీ అయింది అన్న స్పృహ ఏర్పడుతుండగానే సందేశం వచ్చేసేది ఆవిడకి. అంటే ఎన్ని మార్పులో చూడండి. తర్వాత దశలో ఆవిడ స్పృహ లేదా చైతన్యంలో ఏదో మార్పు తెలుస్తూ ఉండేది ఆవిడకి. నా చైతన్యంలో ఏదో మార్పు వస్తోంది అని ఒక స్థితి ఆవిడ కలిగేటప్పటికే సందేశం అందేసేది. ఈ అనుభవాన్ని మొదటిసారిగా పొందినప్పుడున్న ఎనర్జీ క్రమేణా మారుతూ ఉండేదన్నమాట. అప్పుడు అంటే ఎందుకు ఇలా మార్పులు వస్తున్నాయంటే ఆవిడ ఎనర్జీ లెవెల్స్ పెంచుకునే కొద్దీ, ఆవిడ చైతన్యంలో మార్పు వచ్చేది కొద్దీ ఇలాంటి అనుభవాలు ఆవిడకి దశల వారీగా ఆవిడ ఎదుగుదలని ఆవిడకి చూపిస్తూ ఉండేదన్నమాట. అయితే ఈ అనుభవాలన్నీ ఆవిడకి పూర్తి స్పృహలో ఉండి ఏదైనా పని చేసుకున్నప్పుడు వచ్చేవి, అంతేగాని నిద్రపోయినప్పుడు కాదు. ఏదో ఒక పనిలో ఉన్నప్పుడో, నడుస్తూ ఉన్నప్పుడో, ఆ పూర్తి స్పృహలో ఉన్నప్పుడే జరిగేవి ఇవన్నీ కూడా. ఇందుకు కూడా ఒక కారణం ఉంది అని ఆవిడ అనుకుంటున్నారు. ఏంటంటే నిద్రలోనో ధ్యానంలోనో వచ్చే అనుభవాల కన్నా పూర్తి స్పృహలో హాయిగా పనులు చేసుకుంటూ ఉన్నప్పుడో నడిచేటప్పుడో వచ్చే అనుభవాలంటే నాకు చాలా ఇష్టం. అది నా ఎంపిక స్వేచ్ఛేమో, అందుకని నాకు అలా జరిగేదేమో అని అంటున్నారు ఆవిడ. మరి ఎంపిక స్వేచ్ఛని బట్టి కూడా మనకి ఏదైనా జరుగుతుంది కదా. మనం ఈ పలానాది నాకు జరగాలని మనం ఏదైనా ఎంపిక చేసుకుంటే దాన్ని బట్టే జరుగుతుంది. అలా ఆవిడకి అది ఇష్టం కాబట్టి అలా జరిగిందేమో అని అంటున్నారు ఆవిడ. అలాగే ఈ పుస్తకాన్ని చదివేటప్పుడు వినేటప్పుడు కూడా మనం ఒంటరిగా కూర్చుని చదువుతున్నాం అనుకుంటే పొరపాటే. మనం ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండం. మనం ఇది చదువుతుండగా టొబయాసు, క్రయాను, మెటాట్రాన్, అర్కేంజల్ మైఖేల్ లాంటి ఆవల వైపు వాళ్ళు ఎందరో మన చుట్టూ చేరి ఉంటారు. ఇప్పుడు కూడా మన చుట్టూ ఉన్నారు ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా. టొబయాస్, క్రయాన్, మెటాట్రాన్, అర్కేంజల్ మైఖేల్, ఈ మాస్టర్స్ అందరూ మన చుట్టూ చేరి ఉంటారనమాట. వాళ్ళందరి ఎనర్జీలోనే మనం ఉంటాం. మరి వాళ్ళని మనం ఫీల్ అవుదాం. ఒక్కసారి వాళ్ళ ఎనర్జీని మనం దీర్ఘంగా శ్వాసించి ఫీల్ అయితే వాళ్ళ ఎనర్జీ మనతోనే ఉందని మనకు అర్థమవుతుంది. మరి వాళ్ళు నిరంతరం మనకు ఎనర్జీని అందిస్తూనే ఉంటున్నారు, వాళ్ళ ఎనర్జీని మనకు అందిస్తున్నారు. మరి అయితే మనం ఆ ఎనర్జీని ఎలా పొందాలి? వాళ్ళు అందిస్తున్నారు నిజమే, కానీ ఎలా పొందాలి, ఎలా తీసుకోవాలి? సింపుల్, వాళ్ళ ఎనర్జీని మనం తీసుకుంటున్నాము అని ఫీల్ అవుతూ శ్వాసించడం. ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో శ్వాసించాలి అని, అదే ఇక్కడ కూడా చెప్తున్నారు.
మనం వాళ్ళ ఎనర్జీని, మనం టొబయాస్ ఎనర్జీని ఫీల్ అవుతున్నాము అని దీర్ఘశ్వాస తీసుకోండి. క్రయాన్ ఎనర్జీని ఫీల్ అవుతున్నాము, దీర్ఘశ్వాస తీసుకోండి. మెటాట్రాన్ ఎనర్జీని ఫీల్ అవుతున్నాము, దీర్ఘశ్వాస తీసుకోండి. ఆర్కేంజల్ మైకేల్ ఎనర్జీని తీసుకుంటున్నాము అని దీర్ఘశ్వాస తీసుకోండి. అలా ఎప్పుడైతే మనం శ్వాసను దీర్ఘంగా మన నాభి వరకు తీసుకుంటామో మా ఆ శ్వాస ద్వారానే ఏ ఎనర్జీ అయినా సరే లోపలికి తీసుకోవటం సులువు అవుతుంది మనకి. అందుకని వాళ్ళ ఎనర్జీని మనం ఇప్పుడు తీసుకోగలుగుతున్నాం. ఆధ్యాత్మికంగా ఎదగడం అంటే సంసారాన్ని, సంపాదనని, సంతానాన్ని వదులుకోమని కాదు. ఇక్కడ వాటన్నింటి మధ్య ఉంటూనే రకరకాల పరిస్థితులను ఎదుర్కొంటూనే మనం చక్కగా దశల వారీగా ఎదుగుతూ ఉండాలి. అంతేగాని ఏదో వదిలేసి వెళ్ళడం కాదు. మనం వీటన్నింటికీ దూరంగా పారిపోతే మనకు అసలు ఎదగటానికి, పరిపక్వత చెందడానికి, స్థితప్రజ్ఞత పొందడానికి అవకాశమే ఉండదు. ప్రయోగాలు చేయడానికి మనకు ఎలాంటి వర్క్ ప్లేసు ఉండదు. కనుక సంసారంలో ఉండి ఆధ్యాత్మికంగా ఎదగడం మనం శ్రేష్టము. సంసారంలోనే నిర్వాణం కదా. అందుకని సంసారం వదిలేయాలి, ఏదో పరిస్థితి సంపాదనలు వదిలేయాలి, ఉద్యోగాలు వదిలేయాలి, వ్యాపారాలు వదిలేయాలి, ఇలా ఏం లేదు. ఏది వదలాల్సిన అవసరం లేకుండా సంసారంలోనే నిర్వాణం పొందాలి. అదే వాళ్ళు మాస్టర్స్ కూడా మనకి చెప్తున్నారు. కనుక మొదట్లో ఒక విధంగా అనిపించి తర్వాత మరో విధంగా అనిపిస్తే ఇదేంటబ్బా అనుకోకూడదు మనం. ఒకటో పాఠానికి పదో పాఠానికి మరి తేడా ఉంటుంది కదా. ఒకటో క్లాసులో మనం ఇందాక చెప్పుకున్నాం పలక ఉంటుంది, మరి పదో క్లాసులో పలక వాడం కదా అని మనం ఇందాక చెప్పుకున్నాం. అదే ఇక్కడ చెప్తున్నారనమాట. అలాగే మనం ఈ భూమి మీదకి ఎలా వచ్చాము అనేటువంటి మన గతం గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. చాలా కాలం క్రితం మనం టొబయాస్కి పాత మిత్రులమే. టొబయాస్ ఇక్కడ ఈ భూమి మీద జన్మలు తీసుకున్నారు. ఆయన కూడా మనలాగే తీసుకున్న తర్వాత ఆయన ఆవల వైపు వారి పిలుపునందుకుని ఆయన పైలోకాల్లో ఆవల వైపు నుంచి మనకి ఇక్కడ ఛానలింగ్ ద్వారా ఈ మెసేజెస్ అందజేయడం జరుగుతుందనమాట. టొబయాస్తో కలిసి మనం ప్రయాణించటం అగ్నిగోడ దగ్గర నుంచి ప్రారంభమైంది మనకి. మన ప్రయాణం మనల్ని చాలా చాలా చోట్లకు తీసుకెళ్ళింది. అంటే ఆయన కూడా మనతో పాటు అగ్నిగోడ దాటి వచ్చారు. అంటే ఆ ద్వంద్వత్వం నుంచి ద్వంద్వత్వంలోకి ఆయన కూడా ప్రవేశించారు, మనతో పాటు ప్రయాణం చేశారు. అలా మనతో పాటు ఆయన ప్రయాణం ద్వంద్వత్వం నుంచి స్టార్ట్ అయింది అన్నమాట. అగ్నిగోడ దాటినప్పటి నుంచి మనకి స్టార్ట్ అయింది. మీకు ఎప్పుడైనా ఒకవేళ ఫ్రెండ్స్ ఇది తినేటప్పుడు కనుక మీకు ఈ అగ్నిగోడ ఏంటి, గందరగోళం ఏంటని కొత్తగా వింటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక న్యూ ఎనర్జీ కూడా వినండి దయచేసి. న్యూ ఎనర్జీ కూడా ఇంతకుముందు చెప్పబడింది. ఆ న్యూ ఎనర్జీలోకి వెళ్తే మీరు ప్లేలిస్ట్ కొట్టుకుంటే మొత్తం న్యూ ఎనర్జీ అన్నీ వస్తాయన్నమాట. అది విన్నప్పుడు మీకు ఇది ఈ అసెన్షన్ అనేది ఇంకా బాగా అర్థమవుతుంది. అగ్నిగోడ అంటే ఏంటంటే ద్వంద్వత్వంలోకి దిగటం అనమాట. అంతకుముందు ఏకత్వంలో ఉన్నప్పుడు మనకి అన్నీ అన్ సమర్థత కలిగి ఉండేవాళ్ళం, అన్నీ చేయగలిగేవాళ్ళం, సృష్టి చేసేవాళ్ళం, ఆత్మరూపాల్లో ఉన్నప్పుడు అన్నీ చేయగలిగేవాళ్ళం. అక్కడి నుంచి మనం ఇంకా ఏదో నేర్చుకోవాలి, ఇంకో ఏదో నేర్చుకోవాలని తపనతోటి మనం ఈ ద్వంద్వత్వంలోకి ప్రవేశించడం జరిగిందనమాట. ఈ ద్వంద్వత్వంలోకి ప్రవేశించడం అంటే ఇక్కడ సుఖము ఉంటుంది, కష్టము ఉంటుంది, ఆనందం ఉంటుంది, దుఃఖము ఉంటుంది, అన్ని రకాల రెండో రకం కూడా ఇక్కడ ఉంటుంది. అక్కడ ఉండగా ఆ రెండో రకం లేదనమాట. అంతా హ్యాపీగా ఉండేవాళ్ళం అక్కడ. ఇక్కడికి వచ్చాక హ్యాపీ కానిది కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆ రెండు రకాలు తెలుసుకుని రెండు రకాల్లో ఒకే సమస్థితిలో ఉండగలగడం నేర్చుకోవడం కోసమే మనం ఈ భూమి మీదకి వచ్చాము. అదే అగ్నిగోడ దాటడము అంటే, అదే అగ్నిగోడలోకి మనం ప్రవేశించడము అంటే. అలా మనం ఈ ప్రయాణాలని మనం చక్కగా చాలా డైమెన్షన్లో మనం చేసాం. మన ఆత్మరూపంలో ఉన్నప్పుడు అనేక డైమెన్షన్స్లో మనం అనేక పరిధుల్లో మనం ఉండి అక్కడ మనం ఎన్నో మన యొక్క ఆత్మ యొక్క ముక్కలను కూడా మనం పెట్టడం జరిగింది. మనం మిత్రులుగా, ఏంజిల్స్గా, దేవుళ్ళుగా మనం కలిసి చేసిన ప్రయాణాలు అన్నీ కూడా మనల్ని ఈ విశ్వ సృష్టిలోకే తీసుకువెళ్ళాయి. ఆర్డర్ ఆఫ్ the ఆర్క్ను సృష్టించే పాయింట్కి తెచ్చాయి. అంటే మనం అక్కడ ఆర్కేంజల్స్ని సృష్టించి వాళ్ళందరి ద్వారా ఒక మీటింగ్ పెట్టుకుని ఆ మీటింగ్లో మనం ఈ భూమి మీదకి రావడానికి, జన్మలు తీసుకోవడానికి అక్కడ ఇష్టపడి వచ్చిన వాళ్ళమే. ఆ నిర్మాణం ఆ సంస్థ సృష్టించినప్పుడు టొబయాస్ మనం అక్కడే ఉన్నాం, ఒకచోటే ఉన్నాం మనందరం కూడా ఆవల వైపు. మరి ద్వంద్వత్వంలో ఉండి ఎనర్జీల స్తంభంలో ఉండిపోయినప్పుడు ఒక్కసారిగా పరస్పరం యుద్ధం చేసుకునే ఎనర్జీలు ఎలా అందరి మేలు కోసం ఒక దగ్గరికి చేరాయో, అంటే మనం అక్కడ ఉండగా యుద్ధాలు కూడా చేసుకున్నాం. కొంతమంది చీకటి వైపు, కొంతమంది వెలుగు వైపుకు మొగ్గిపోయి యుద్ధాలు కూడా చేసుకున్నాం మనం. అదే దేవదానవ యుద్ధాలు అని మనం ఇప్పుడు చెప్పుకునేవి. అలా కూడా మనం చేరి అందరం పరస్పరం యుద్ధం చేసుకుంటూ ఉండడాన్ని కూడా మనం అక్కడ ఉండగా గమనించాం. ఆ ఎనర్జీలని విశ్వ కళ్యాణం కోసం ఎలా ఒక దగ్గరకు చేర్చి ఈ ఆర్డర్ ఆఫ్ the ఆర్క్ని అర్కేంజల్స్ని సృష్టించాం. అర్కేంజల్స్ని సృష్టించింది కూడా మనమే. అర్కేంజల్ మైఖేల్ అని అంటున్నాం కదా, ఆర్కేంజల్స్ అంటే మనం చీకటి వైపు వాళ్ళు, వెలుగు వైపు వాళ్ళు కలిసి సృష్టించినటువంటి ఏంజిల్సే. ఎందుకు వాళ్ళు రెండు రకాల వాళ్ళు వాళ్ళని చేశారు అంటే వీళ్ళ అనుభవాలు వాళ్ళ అనుభవాలు కూడా ఆ యొక్క ఆర్కేంజల్స్కి తెలుస్తాయన్నమాట. అందుకని మనమే సృష్టించాం వాళ్ళని కూడా. అలాంటి బృందంలో మనం కూడా భాగమని మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రకటించుకోవచ్చు. ఆ ఆర్కేంజల్స్లో మనము ఉన్నాం, మనం కూడా దేవతలమే, మనము ఏంజల్స్మే. కానీ ఈ భూమి మీదకి వచ్చి తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ భూమి మీదకి రావడం జరిగిందనమాట. ఈ భూమి మీదకి వచ్చి మానవ రూపాన్ని ధరించి ఎన్నెన్నో పాఠాలను అనుభవించి మరి తెలుసుకున్న వాళ్ళం కూడా మనమే. మనం టొబయాస్ పాత మిత్రులం మనందరం కూడా. అంటే అట్లాంటిస్ కాలంలోనూ, ఆ తర్వాత లెమోరియన్ల కాలంలోనూ కూడా కొత్త భూమిని కొత్త ప్రపంచాన్ని సృష్టించడంలో కూడా మనకి అతను మా టొబయాస్ కూడా ఉన్నారు. మన అందరం కూడా పాత మిత్రులమే. టొబయాస్ మళ్ళీ జన్మ తీసుకోలేదు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంక జన్మ తీసుకోలే. తన పాత మిత్రులైనటువంటి మన దగ్గరకు వచ్చినప్పుడు టొబయాసు చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఆయన ఆత్మపరంగా వచ్చినా కూడా మన దగ్గరికి మనల్ని చూసి చాలా ఎమోషన్ అవుతూ ఉంటారు అనమాట. మనం పడే కష్టాలకి వాటికి చాలా ఆయన ఎమోషన్ అయిపోతూ ఉంటారు.
ఎమోషనల్గా ఫీల్ అయిపోతూ ఉంటారు. మానవ రూపంలో మనతో పాటు ఉండి చాలా కాలమైంది ఆయనకి, టొబయాస్కి. ఆవల వైపున అభౌతికంగా ఉండిపోవాలని, అంటే ఈ భౌతిక శరీరం లేకుండా ఉండిపోవాలని ఎందుకు నిర్ణయించుకున్నారంటే మనతో వేరే విధంగా కలిసి ఉండొచ్చు అన్న ఉద్దేశం. అంటే ఆత్మపరంగా మనకి ఎన్నో ఇక్కడ అద్భుతమైనటువంటి అంశాలు మనకి జ్ఞానాన్ని అందిస్తున్నారు కదా. అక్కడుండి మన ప్రయాణంలో మనల్ని ప్రేమిస్తూ, మనతో గడుపుతూ, మనల్ని నడిపిస్తూ వస్తున్నటువంటి ఏంజిల్స్ అందరితోనూ, ఆర్కేంజల్స్తోనూ ఆయన వచ్చారు. మన ప్రయాణం ఒక్కోసారి కష్టంగా గడిచింది, కానీ పరమాత్మ మీద చాలా పెద్ద ముద్ర వేసింది అది. మన కష్టాలు కానీ, కన్నీళ్ళు కానీ, ఆనందాలు కానీ, బాధలు కానీ అన్నీ దేవుడి మీద ప్రభావం చూపించాయంటే స్పిరిట్ మీద మనం పెద్ద ప్రభావం చూపించాము మన యొక్క ఎనర్జీస్తో, మన యొక్క అనుభవాలతో. ఈ భూమి మీదకి మనం బిలబిల బిలబిలంటూ వచ్చేసాం ఇక్కడికి. మేము పెడతాం మేము పెడతాం భూమి మీదకి, మేము జన్మలు తీసుకుంటామంటూ ఈ భూమి మీదకి వచ్చి ఎన్నో జన్మలు తీసుకుంటూ ఒక కోటి ఐదు లక్షల సంవత్సరాల నుంచి మనం ఇక్కడ జన్మలు తీసుకుంటూనే ఉన్నాం ఈ భూమి మీద. టొబయాస్ మీటింగ్లో కూర్చున్న వాళ్ళల్లో చాలామంది, చదువుతున్న వాళ్ళల్లో, దీన్ని వింటున్న వాళ్ళల్లో, వేరే రూపేణా మన ఇలాగ ఇప్పుడు మనం ఇలా ఈ GRANDHALAYAM ద్వారా వింటున్న వాళ్ళల్లో చాలామంది రెండు వేల సంవత్సరాల క్రితం కూడా తండోపతండాలుగా భూమి మీదకి వచ్చిన వారే. వాన చినుకులు ఎలాగ వస్తాయో, ఆ నీటి చుక్కలు ఎలాగైతే బిలబిల్లాడుతూ పైనుంచి పడుతూ ఉంటాయో, అలా ఈ దివ్య బీజాన్ని నాటడానికి వచ్చి భూమి అంతటా వివిధ చోట్లల్లో నిలిచిన వాళ్ళమే మనందరం కూడా. అంటే మనం ఎందుకు వచ్చాము అంటే దివ్య బీజాన్ని నాటడానికి వచ్చాం ఈ భూమి మీద. కొందరు జెరూసలంలో పుట్టారు, కొందరు ఇంగ్లాండ్లో పుట్టారు, కొందరు ఆఫ్రికాలో పుట్టారు. మరి ఇలా అందరూ అనేక రకాల ఆసియాలో పుట్టారు, అమెరికాలో పుట్టారు. అలాగా పుట్టిన వీళ్ళందరినీ కూడా శౌంబ్రాలు అని పిలుచుకుంటున్నాం. శౌంబ్రాలు అంటే ఏంటి అంటే ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని వారు అందుకుంటూ అందరికీ అందించేవారిని శౌంబ్రాలు అంటారు. మరి మనం మరో ఎపిసోడ్లో తిరిగి కలుసుకుందాం. ధన్యవాదాలు.